హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ రావు సోమేన్ గార్డెన్ నుండి మా కొత్త లేటెస్ట్ వంటకం ఆనపకాయ కర్రీ, పులుసు అన్నీ బాగుంటాయి. పప్పులోకి అన్నిటిలో బాగుంటుంది. ఈ ఆనపకాయ అంటే ఈ ఆనపకాయ కూడా ఆర్గానిక్గా పండించిన ఆనపకాయ, అంటే గుమ్మడికాయ రూపంలో ఉంటుంది. అయితే దీని టేస్ట్ కూడా చాలా బాగుంది. అయితే పులుసు కూడా చాలా టేస్టీగా ఉంది. ఈ పులుసు టేస్ట్ మీరు కూడా చూడాలనుకుంటే ఇలాంటి ఆనపకాయ ఎన్నుకొని, ఇలాంటి ఆనపకాయ తెచ్చుకొని మీరు కూడా ఇలా పులుసులా తయారు చేసుకోండి. అన్ని కొలతల ప్రకారం తయారు చేసాం. ఇంచుమించుగా ఆనపకాయ 1 కిలో ఉంటుంది. ఇది పైన పొట్టు తీసేసుకొని ఇలా చెక్కి ముక్కలు ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోండి. పెద్ద ముక్కలు కట్ చేసుకోండి, బాగుంటాయి టేస్టీ రుచిగా. అలాగే ఒక ఉల్లిపాయ, ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ అంత చింతపండు, 4 పచ్చిమిరపకాయలు, టమాటో, అలాగే వెల్లుల్లిపాయలు 2, 4, 4, 5 పీసులు, అలాగే చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ పోసుకోండి. అలాగే పోపు సామాన్లు వేసుకోండి. పోపులు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్న ముక్కలు అందులో వేసి దోరగా వేయించుకోండి. ఇప్పుడు అదే టైంలో పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవచ్చు. వేసుకొని కొద్దిగా ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ కారం 2 స్పూన్లు సరిపడినంత వేసుకోండి, మీకు కావాల్సినంత. అలాగే 2 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఆనపకాయ ముక్కలు, పెద్ద కోసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు అందులో వేసేసుకోవాలి. ఈ ఆనపకాయ ముక్కలు ఎంత పెద్ద అయితే అంత టేస్ట్గా తినడానికి బాగుంటుంది. మనం పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటే టేస్టీగా పులుపుదనం అంతా కలిసి ముక్కల్లోకి దిగి చాలా రుచిగా ఉంటాయి. 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటూ మూత పెట్టి బాగా మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసి, అలా కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకొని ఇలా కలుపుకోవాలి. ముక్కలు ఉడికిపోయాయి. ఇప్పుడు ఇదే టైంలో చింతపండు నానబెట్టి పక్కన పెట్టాం కదా, చింతపండు కూడా అందులో వేసి ఒకసారి కలపండి. కలిపి మళ్ళీ ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇగో ఇలా వచ్చింది పులుసు.
ఇలా ముక్క నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టు అయింది ముక్క. చాలా రుచి, పులుపు, టమాటో టేస్టు అంతా దిగింది. చాలా బాగుంటుంది టేస్ట్. ఈ టేస్ట్ మీరు కూడా చూడాలంటే ఇలా ట్రై చేసి అలా మా టేస్ట్ ప్రకారం వచ్చిందో లేదో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.